Hi viewers, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో వచ్చేసానండి. ఎంత టేస్టీ కర్రీ, వావ్ అనిపిస్తుంది కదా. మరి ఈ కర్రీ ఏంటి? శనగపప్పు బంగాళదుంప కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగుండా 3 గంటల ముందు శనగపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత 4 దుంపల్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకున్నాక ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి చిటపట్లాడేంత వరకు చూసి తర్వాత శనగపప్పు, బంగాళదుంపలు ముందుగుండా కట్ చేసి నానబెట్టి పెట్టుకున్నాం కదా, వేసేసి పసుపు, ధనియాల పొడి వేసి ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మంచి మంచి అమూల్యమైన కామెంట్ని ఇవ్వండి. లైక్ కూడా చేయడం అస్సలు మర్చిపోకండి. ఇదిగోండి, ఇదంతా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని వేసి ఒక 10 నిమిషాలు గ్యాస్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఈలోగా అల్లం వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా రోట్లోని అల్లం వెల్లుల్లి వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అంత అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే ఈ కర్రీలోని వేసేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల్లోనే, 15 నిమిషాల్లోనే కర్రీ అనేది చక్కగా ఉడికిపోతుంది. కానీ మధ్య మధ్యలోని కలుపుతూ ఉండాలి. కర్రీ అనేది ఈవెన్గా కుక్ అవ్వాలి కదా. చూడండి, చక్కగా ఉడికింది. చూసారా, ఈ విధంగా స్మాష్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఈ కర్రీలోని కారం, గరం మసాలా వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పటివరకు లైక్ చేయకపోతే చక్కగా లైక్ చేసేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా అంతా కలుపుకోవాలి. తర్వాత మీకు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇంకో 2 నిమిషాలు మూత పెడితే సరి, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. రసంతో కానీ, చారుతో కానీ, సాంబార్తో కానీ తింటే ఎంత బాగుంటుందో. వేడి వేడి అన్నంతో తింటే ఆ టేస్టే వేరండి, అంత బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ప్లేటింగ్ చేసుకొని వేడి వేడి అన్నంలోని కర్రీ వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thank you for watching. Have a nice day.